దేవుని పరిశుద్ధ నామములో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట బహుధైర్యం పుట్టించును. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 26వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, కొన్ని సందర్భాల్లో మనం భయపడుతూ ఉంటాం. మనం చేసిన అప్పులను బట్టి, మనం చేసినటువంటి క్రియలను బట్టి ఆ యొక్క ప్రతిఫలం మన మీదకి ఏ విధంగా తిరిగి వస్తుందా అని భయపడుతూ ఉంటారు. కానీ నీవు నీతిగా నిజాయితీగా నడుచుకున్నప్పుడు నీవు ఎవరికీ కూడా భయపడవలసిన అవసరం లేదు. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టునని పవిత్రమైన గ్రంథం మనకి సెలవిస్తూ ఉంది. అవును, యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. ఎందుకంటే యథార్థవంతులంటే ప్రభువు వారికి ఇష్టం కాబట్టి. మరి మనం కూడా యథార్థంగా జీవించి ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే మనం ఎటువంటి సమస్యనైనా సరే ధైర్యంగా ఎదుర్కోగలం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా మీ యొక్క భారాన్ని ఆయన మీద వేయండి. ఈ లోకానుసారంగా వస్తున్నటువంటి చింతలు, బాధలు, వేదనలన్నీ కూడా మీ నుంచి తొలగిపోతాయి. మీకు శాంతి సమాధానం కావాలంటే ఆయన యొద్దకు రండి. కొంతమంది వారి కార్యములు నెరవేరిన తర్వాత, దేవునికి మొక్కుకొనిన తర్వాత, వారు దీవించబడిన తర్వాత తిరిగి వారి పాప జీవితం వైపు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అలా వెళ్ళడం వల్ల దేవుణ్ణి మోసం చేసిన వారు అవుతారు. ఎందుకంటే నీ స్థితి బాగోలేనప్పుడు నీవు దేవుని దగ్గరకు వచ్చి, నీ స్థితి బాగుపడిన తర్వాత దేవుణ్ణి మర్చిపోవడం అనేది చాలా అసభ్యకరమైన ప్రవర్తన. ప్రియ సహోదరులారా, మనం దేవుని విషయంలో ఎల్లప్పుడూ కూడా నిత్యము కృతజ్ఞులై ఉండాలి. మనకి సహాయం చేసేవాడు ఆయనే కాబట్టి. మనుషులు మనల్ని మోసం చేస్తారు, మనుషులు మనకి ద్రోహం చేస్తారు, నిన్ను పొగిడి నిన్ను దూషిస్తారు, నీ మీద నిందలు వేస్తారు. కానీ నీ నుంచి ఎటువంటి ఉపయోగం లేకపోయినా తన బిడ్డవైన కారణంగా నిన్ను ప్రభువారు నువ్వు ఎన్ని పాపములు చేసినా, ఎన్ని ఘోరములు చేసినా, ఇంకా ఆయన్ని తెలుసుకోకుండా పాప జీవితాన్ని జీవిస్తున్నా నిన్ను కాపాడుతూ సంరక్షిస్తూ నీకు మరి ఒక అవకాశాన్ని ప్రభువారు కల్పిస్తూ ఉన్నారు. అటువంటి దేవుడు మనకి ఎక్కడా దొరకడు. ప్రియ సహోదరులారా, మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్తను ఆరాధించడం మన విధి. ఎందుకంటే ఆయన ఎల్లప్పుడూ కూడా ప్రతి క్షణము కూడా మనల్ని రక్షిస్తూ ఉన్నాడు. ఆయన మార్గంలో నడవమని చెప్తూ ఉన్నాడు. ఆయన పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధంగా ఉండాలని ప్రభువారు ఆశిస్తూ ఉన్నారు. కానీ ఈ లోక సంబంధమైన ఆలోచనలు, ఈ లోక సంబంధమైనటువంటి పనులను బట్టి మనుషులు మారిపోయి దేవుడు అనుగ్రహించే నిత్యమైన సంతోషాన్ని కోల్పోయే విధంగా వారి ప్రవర్తన విధానం ఉంటుంది.
జ్ఞానం కలిగిన ప్రతి ఒక్కరూ కూడా ఆయన మాటలు విని, ఆయన సన్నిధిని చేరి, ఆయన పవిత్రమైన వాక్యం విని వారి ద్వారా వారి యొక్క హృదయాలను సరిచేసుకుంటే తప్పనిసరిగా పరలోక రాజ్యాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. వారిని, వారి కుటుంబాలని కూడా ప్రభువారు దీవిస్తాడు. ఎందుకంటే నీతిమంతుల సంతాన పక్షాన ఉంటానని ప్రభువారు సెలవిచ్చాడు కాబట్టి ఎల్లప్పుడూ కూడా మనకి దేవునికి మన అపరాధములు, మన దోషములు అడ్డొచ్చి ఆయన అనుగ్రహించే నిత్యజీవం, నిత్యమైన ఆశీర్వాదాన్ని పొందుకోలేని స్థితిలోని మనమే ఉన్నాం. కాబట్టి మనం యథార్థమైన ప్రవర్తన కలిగిన వారమై యథార్థంగా నడుచుకుంటూ ఆయన యందు భయభక్తులు కలిగి జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన ఉచితమైన కృపను బట్టి, మీరు మాకు అనుగ్రహించిన ఈ గొప్ప విధానాన్ని బట్టి మీకు వందనాలైనా. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన పాపములను మన్నించండి. మీ కృపలో, మీ దయలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీ శాంతిని, మీ సమాధానాన్ని మాకు అనుగ్రహించండి. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన పాపములను మన్నించండి ప్రభా. మీ కృపలో, మీ దయలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మేము చేసిన అపరాధముల్ని, మేము చేసిన పాపములను క్షమించమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, మీ పవిత్రమైన ఆజ్ఞలను మేము పాటించాలి, వాటి ప్రకారం మేము నడుచుకోవాలి. మీ సత్య సువార్తని మేము ప్రకటించాలనైనా, మేము మరణించేలోపు కనీసం ఒక్క ఆత్మనైనా రక్షించగలిగే భాగ్యాన్ని మా అందరికీ దయచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా తోడుగా ఉండండి. వారి పరీక్షల్లో, వారి నిరీక్షణలో, వారి వ్యాపారంలో, వారి ఉద్యోగంలో, వారి బలహీనతలో, వారి ఆరోగ్య విషయంలో మీరే తోడుగా నీడగుండి సహాయం చేయండి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరచండి. ఏ విషయం చేత కన్నీరు కారుస్తూ మీకు ప్రార్థిస్తూ ఉన్నారు, ప్రతి ప్రార్థనా విజ్ఞాపనని మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించండి దేవా. మీ సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. యేసయ్యా, మేము చేసిన అపరాధములను క్షమించండి. పవిత్రమైన జీవితం గడిపి విశ్వాసంలో, ఆత్మీయతలో అభివృద్ధి చెందులాగున మీ దీవెనలు మా అందరికీ దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.